హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్తో నిన్నే వరిస్తా స్టోరీ ఇలా ఫినిష్ అయిపోతుంది. దీని తర్వాత ద్రోణ the saddest husband వస్తుంది. దాన్ని కూడా ప్లీజ్ అందరూ ఒక లుక్ వేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిశ్శబ్దంగా ఉన్న రూమ్లో ఇద్దరి మధ్య జరుగుతున్న కలయికకి వస్తున్న వేడి నిట్టూర్పు ఆ గది మొత్తం నిండిపోయి ఆక్రమించాయి. తృప్తిగా సాగిన కలయిక ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు పోయి సిగ్గుతో ఆమె కళ్ళు కిందికి వాలిపోయాయి. అతని ప్రేమ ఆమె మీద ఉన్న తాపాన్ని చూపిస్తూనే సున్నితంగా ఆక్రమించుకున్నాడు. మాటల్లో ఉన్న మొరటుతనం చేతల్లో లేదు. అది తన మీద ఉన్న కేరింగ్ అని అర్థమైన ప్రేరణ అతడిస్తున్న కలయిక కదలికలకి విరామం దొరికిందేమో బెడ్పై వాలి ప్రేరణని సైడ్కి తిప్పుకుని తన అరచేతుల్లోకి ప్రేరణ ముఖాన్ని దగ్గరికి తెచ్చుకున్న ప్రజ్వల్ ఓ నిమిషం తృప్తిగా చూశాడు ఆమెనే. గట్టిగా ఊపిరి పీల్చి వదిలిన ప్రజ్వల్, నాకు నా లైఫ్లో బ్రీతింగ్ తీసుకోవడం ఇంపార్టెంట్నా లేక నిన్ను ప్రేమించడమా అంటే ఈ రెండిట్లో చూజ్ వన్ అంటే నేను ఒకటే చూస్ చేసుకుంటాను రానా. ఏంటిది అన్నట్టు చూస్తున్న ప్రేరణ చూపులకి ఐ కాంటాక్ట్ మిస్ అవ్వకుండా నీకు లవ్ you అని చెప్పడానికి కుదిరితే నీతో నా లైఫ్ టైం అని చెప్తాను. అలా చెప్పడానికి నా లాస్ట్ బ్రీత్ తీసుకుంటాను కూడా అన్నాడు ప్రజ్వల్. అంతగా నాలో నువ్వు ఎప్పుడు ఎలా చేరావో అసలు ఎలా వచ్చావో తెలీదు. కానీ ఏ కారణం లేకుండా నిన్ను తలుచుకుంటేనే నవ్వొచ్చు అని నాకు నిన్ను కలిశాకే, నీతో ప్రయాణం చేశాకే నా జీవితంలో ఆ మాత్రం నవ్వైనా వచ్చిందిరా. కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు చెప్పనా నా ప్రాణం పోయినట్టు అనిపించింది అప్పుడు నాకు. నీతో ప్రతి క్షణం గడపడం నాకిష్టం. నాకు ఇష్టమైన నిన్ను బాధ పెట్టకూడదు అని అనుకున్నా. అందుకే కష్టమైనా నీకు కోపం తగ్గేంతవరకు ఎదురు చూశాను. ఇంకా మన మధ్యలోకి ఎటువంటి ఎడబాటు రానివ్వనురా. It's my promise అన్నాడు ప్రజ్వల్.
ఇంకా మాట్లాడుకోవాలని లేదు. కొన్ని క్షణాలు ఎవరూ మాట్లాడకుండా ఆ కౌగిలిని ఫీల్ అవుతున్నారు. ప్రేమతో కూడిన ఒక కౌగిలింత వంద మాటలతో సమానం అంటారు కదా, అలానే ఉంది. చాలా పీస్ఫుల్గా వాళ్ళ మనసులున్నాయి అప్పుడు. సరే ముందు తినేసి రెస్ట్ తీసుకో, లేకపోతే నా బేబీని రేపొద్దున నాతో ఫైటింగ్ దిగుతుంది. కానీ ఎక్కువ క్లాస్ తీసుకున్నానా నీతో అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో. ఆ మాటకి చిరునవ్వు నవ్విందామె. ఆమె సునోమనోహరమైన నవ్వు అతని గుండెల్లో జడవానే కురిపించింది. అతని హృదయంలో ఆమెను అలాగే చూసినా తనివి తీరలేదు. కానీ కాసేపటికి తేరుకున్న ప్రజ్వల్ ప్రేరణకి మ్యాక్సీ వేసి సోఫాలో కూర్చోబెట్టి టేబుల్పై ఉన్న ట్రేలో ఫుడ్ తెచ్చిపెట్టుకుని ప్రేరణకి తినిపిస్తూ తను తింటూ ఇంకా మాట్లాడుతున్నాడు ఏదో. మొదటిసారి, మొదటి క్షణం నువ్వు నన్ను తాకినప్పుడే మన మధ్యలో ఉన్న బంధం నన్ను నీ వైపుగా లాగిందేమో. అందుకే నా హృదయాన్ని తాకిన నీ అనురాగం నీతో ప్రేమలా పడిపోయేలా చేసింది. నువ్వు దూరమవుతున్నా అనుకున్న క్షణం నన్ను సైకోలా మార్చింది. కానీ నీతో నేను ప్రవర్తించిన తీరుతో ప్రవర్తించలేదు. నాలో ఉన్న కోపానికి నన్ను నేను అదుపులో పెట్టుకోలేకపోయాను అని ప్రజ్వల్ అంటే దాంతో అతన్ని అలాగే ప్రేరణ చూసింది క్షణం కాలం పాటు. విధిరాత అనుకో లేదా బంధం అనుకో, అది నన్ను నీ వైపుకి లాగిందా లేక నిన్ను నా వైపుకి పంపించిందో ఆ రోజు నిన్ను నా ఎదురుగా ఉంచేసుకోవాలనిపించింది. ప్రతి క్షణం నిన్ను చూస్తూ ఉండాలనిపించింది. రెప్పవాల్చి కూడా ఉన్నాను. ఎందుకో తెలుసా? రెప్పవాలిస్తే నిన్ను చూసే క్షణమైనా ఎక్కడ మాయమైపోతుందో అన్న భయం నాలో నర నరాన ఉంది. ఆ ఫీలింగ్ అప్పుడే. అతడు అలా తన మీద ఎంత ప్రేమ ఉందో చెప్తుంటే ఏదో తెలియని సంతృప్తి మనసులో ఉండిపోయింది ఆమెకి. అంతే కదా, మనల్ని ఇంతగా ప్రేమించే వ్యక్తి దొరకాలంటే రాసిపెట్టి ఉండాలి. అందుకే అతన్ని కన్నార్పకుండా అలాగే చూస్తుంది ప్రేరణ.
తెలీదు ఎప్పుడు వచ్చి నా గుండెల్లో గూడు కట్టుకుని కూర్చున్నావో. నాకు నువ్వు పక్కన ఉంటే చాలు. ఇంకేమీ అవసరం లేదు అని అనిపిస్తూ ఉంది అన్నాడు ప్రజ్వల్ ప్రేరణ చేతిని కిస్ చేస్తూ. అప్పటికే తినిపించడం అయిపోయింది. ఇక ప్రజ్వల్ హ్యాండ్ వాష్ చేసుకువచ్చి ప్రేరణ పక్కన కూర్చున్నాడు. అతడు ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అసలు నీ గురించి నాకేం తెలియకుండానే నా జీవితంలో నీకంటూ ఒక స్థానం నేను ఇచ్చేశాను రణా. అలా ఇచ్చాకే నేను నిన్ను నా సొంతం చేసుకున్నాను ఆ బలహీన క్షణంలో. నిన్ను అర్థం చేసుకోకుండా బాధ పెట్టడం నా దురదృష్టమైతే నువ్వు నా జీవితంలోకి రావడం ఒక అదృష్టం. నువ్వు నా జీవితంలోకి ఎంత సంతోషాన్ని తీసుకొచ్చావో నీకు దూరంగా ఉన్న ఒక్క రెండు రోజులకే నాకు బాగా తెలిసింది. నువ్వు నా పక్కన లేకపోతే నా జీవితం ఇంతే శూన్యంగా ఉంటుందా అని నాకే ఎన్నోసార్లు అనిపించిందో అలా. It's my promise రా. ఇంకెప్పుడు మన ఇద్దరి మధ్య అలాంటి దూరాన్ని రానివ్వను అని ఆమె నడుము చుట్టూ చేతులేసి మరింత దగ్గరగా లాక్కున్నాడు ప్రజ్వల్. ఒకరికొకరు ఇంకొకరు వెచ్చగా తగులుతుంది. అతని చెయ్యి మరింత గట్టిగా ఆమె నడుము మీద పట్టు బిగించింది. అతని చేతుల మార్పు ఆమెకు అర్థమైంది. రిషి అంటూ తడబడింది. ఆమె పెదవుల మీద వేలు పెట్టిన ప్రజ్వల్ సుతిమెత్తగా తన చేతి వేళ్ళని ఆమె పెదవుల మీద ఉంచి సున్నితంగా పెదవులపైన తిప్పుతూ ఆమెను మరింత దగ్గరగా ఇంకా దగ్గరగా తనలోకి అదుముకుని ప్రేరణ కళ్ళలోకి చూస్తూ తన పెదవుల్ని ఆమె పెదవులతో ముడివేశాడు ప్రజ్వల్. సున్నితంగా అంటే అతి సున్నితంగా మొదలైన ముద్దు గాఢంగా మారి ఉధృతంగా మార్చింది. అతడి మెడ చుట్టూ చేతులు వేసిన ప్రేరణకి ఊపిరి తీసుకోవడం భారంగా అనిపిస్తుంది. అతనికి వదలాలి అని అనిపించలేదు. కానీ ఇక తప్పక ఎంతో కష్టపడి అప్పటికి వదిలాడు ప్రజ్వల్. ఆమెని వదిలిన ప్రజ్వల్ ప్రేరణ నుదుటిపైన ముద్దు పెట్టుకుని తన గుండెలకి హత్తుకున్నాడు ప్రేమగా.
ప్రేరణకి మాత్రం నిజంగానే ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. అతని నుంచి కాస్త వెనక్కి జరిగి తల పైకెత్తి తన తలని కాస్త ముందుకు తెచ్చుకుని అతడి పెదవులపైన చిన్నగా కిస్ చేసి నిదానంగా అతని భుజం మీద తలానించి కూర్చుంది నిశ్శబ్దంగా. సమయం నిదానంగా గడుస్తుందో లేదా వేగంగా పరిగెడుతుందో తెలీదు కానీ బయట ఉన్న క్లైమేట్స్కి చలిగా అనిపిస్తుంటే ప్రేరణని లిఫ్ట్ చేసిన ప్రజ్వల్ బాల్కనీలోనికి తీసుకువెళ్ళాడు. ఉన్నట్టుండి మనం ఇక్కడే ఉందామా రిషి? ఒంటరిగా ఎక్కడో ఎందుకు? నిన్ను ఇక్కడే ఉన్నా ఎవరూ ఏమనరు కదా అంది ఆమె. ఓ నిమిషం సైలెన్స్ తర్వాత ఉందాం కానీ ఇదే ఇంట్లో కాదు. పక్కన ల్యాండ్ ఫ్రీగానే ఉంది కదా, అది బై చేశాక దాంట్లో ఉందాం. అప్పటి వరకు ఇక్కడే ఉందాం అన్నాడు ప్రజ్వల్. దాంతో విచ్చుకున్న ప్రేరణ పెదవులు ముడుచుకున్నాయి అతని సమాధానానికి. ఆమె ముఖాన్ని తన వైపుకి తిప్పుకున్న ప్రజ్వల్, నిన్ను ఇండైరెక్ట్లో ఆర్ నా బ్యాక్ సైడ్ అయినా సరే పుట్టింట్లో ఉంది అన్న ఎవరైనా వెటకారంగా అన్నా సరే సరదాకి. దానికి నువ్వు ఫ్యూచర్లో ఫీల్ అయితే అది చూసిన నేను ఒకటి వాళ్ళని షూట్ చేయాలి, లేదా నువ్వు ఫీల్ అయినట్టు నాకు కనిపించకూడదు. కానీ పేరుకే సపరేట్గా ఉంటాం, కానీ ఇక్కడే ఉందాం మనం అన్నాడు ప్రజ్వల్. అప్పుడు మనకంటూ ఓన్ హౌస్ ఉంటే మనల్ని అనే నోర్లు మూతపడతాయి. అప్పుడు మనం ఫ్రీగా ఉండొచ్చు కూడా. నీకు ఎప్పుడైనా నా మీద కోపం ఉంటే నీ పుట్టింటికి రావడానికి చిన్న చిటిక వేసినంత ఈజీ అంటూ ఐబ్రో చేశాడు ప్రజ్వల్. Thanks అంది ప్రేరణ తనని అర్థం చేసుకోను ఇక్కడే ఉంటాను అన్నందుకు. I love you Rishi అని అతని చెవిలో చిన్నగా చెప్పి ప్రజ్వల్ వెచ్చని బాహువుల్లో తలదాచుకుంది ఆమె ఇష్టంగా. మొదటిసారి ఆమె చెప్పడం ఇలా.
తనకి ఇష్టంగా. ఒక ఆడదాన్ని అర్థం చేసుకోవడం కష్టం ఏం కాదు. అన్నీ తెచ్చి ఎదురుగా పెట్టడం కాదు మగతనం అంతే. తన ప్రతి కష్టంలోనూ ఆమెకు తోడుగా ఉంటే చాలు పొంగిపోవడానికి. ఏం జరిగినా నేనున్నా నీ వెనుక అన్న భరోసా చాలు ఇష్టంగా ప్రియుడి ఒళ్ళో చేరడానికి ఆమెకి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇదే విషయంలో అందరిలో ప్రేరణ చెప్తే సింధు రాధిక గారు అందరిలో కన్నా ఆ ఇద్దరే ఎక్కువ హ్యాపీగా ఉన్నది కూడా. అన్నతో దూరంతో దూరమైన హ్యాపీనెస్ ఇకపై పోగొట్టుకోవాలి అని లేదు సింధుకి. ఇటు రాధిక గారికి కూతురిని అలా ఒంటరిగా తెలియని ఊరిలో ఉండటం కన్నా తనకి కళ్ళకి కనిపించే అంత, పిలిస్తే వినిపించే అంత దగ్గరలో ఉంటే ఇంకా ఆవిడికి ఆనందం ఆకాశాన్ని తాకింది కూడా. టోనీ, సువర్ణ కూడా వాళ్ళ విషయాన్ని చెప్పడంతో ప్రేరణ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఫుల్ హ్యాపీగా ఉన్న ఫ్రేమ్లో అప్పుడే రాహుల్ సెల్ఫీతో ఎంట్రీ ఇస్తూ స్టిల్ ప్లీజ్ అన్నాడు. విశ్వనాథం గారు కౌశల్, ప్రియాకి ఇక్కడ జరిగేదంతా వీడియో కాల్లో చూపిస్తుంటే వాళ్ళు అక్కడ లేనందుకు ఫీల్ అయిన అందరి హ్యాపీనెస్ ఫీల్ అవుతూ పక్కన కూర్చున్న ప్రియా చేతిని పెనవేశాడు కౌశల్, ప్రజ్వల్ షోల్డర్పై తల ఆనించిన ప్రేరణని చూస్తూ. హాయ్ ఫ్రెండ్స్, ఈ సిరీస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సిరీస్ని ఇంతగా ఆదరించినందుకు అందరికీ చాలా చాలా పెద్ద thanks. ఇకపై శాడిస్ట్ హస్బెండ్ వస్తుంది, దాన్ని కూడా ఇంతలోనే ఆదరించండి ప్లీజ్. ఎక్కువ ఎపిసోడ్ ఏమి ఉండదు, అయిపోద్ది ఒక ఫిఫ్టీ ఎపిసోడ్స్లో. And thank you watching for this video.